హాయ్ అండి, ఏడు అడుగుల బంధం ఇరవై ఒకటో భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఏం చేయను సార్, ఏడిస్తే బాగోదని నాకు నేనే ధైర్యం చెప్పుకున్నాను. మేనేజర్ చేతిలో ఉన్న ఫైల్స్ అన్నీ తీసుకుని అవునా అని అన్నాడు. అవును సార్, ఇంతకీ మహేంద్ర సార్ వచ్చారా? ఆయనతో టూ డేస్ లీవ్ కావాలని అడగాలి సార్ అని అంటుంది. వెళ్ళు, ఒక రోజుకి పది రోజులు లీవ్ ఇస్తారు బాగా వెటకారంగా అన్నాడు మేనేజర్. పది రోజులు ఎందుకు, రెండు రోజులు చాలు సార్. ఎందుకెవరు నాకు లీవ్, ఖచ్చితంగా ఇస్తారని టేబుల్ మీద ఉన్న కవర్ తీసుకుని మహేంద్ర రూమ్కి వచ్చింది. పర్మిషన్ తీసుకుని వచ్చిందిలేండి. గుడ్ మార్నింగ్ సార్ అని అంది. గుడ్ మార్నింగ్ మహీరా, ఈ ఫైల్ మీద సైన్ చేయండి సార్ అని అతని ముందు ఫైల్ పెట్టి సార్ అని అంది. ఏంటి? మీ వైట్ కోట్ సార్, వాష్ చేసావా? ఎస్ సార్. మహీరా, మీటింగ్కి టైం అవుతుంది, పద వెళ్దాం, మేనేజర్ చెప్పారు కదా నీకు అని అన్నాడు మహేంద్ర. హా సార్ చెప్పారు. లేట్ అయితే బాగోదు, ఇప్పుడే వెళ్దాం అని ఇద్దరూ కారెక్కారు. ఆ వెనకనే మేనేజర్ మరొక కారులో వచ్చాడు. ఆ సంతోష్ మళ్ళీ నిన్నేమైనా డిస్టర్బ్ చేశాడా అని అడిగాడు. అబ్బే లేదు సార్, ఇంకా నా జోలికి రాడు, తనకి ఎలా బుద్ధి చెప్పాలో అలానే చెప్పాను అని అంది. ఓ అవునా అంటూ మహీరాని చూశాడు. పింక్ కలర్ డ్రెస్లో చాలా అందంగా ఉంది. ఎర్రని ఆమె పెదవులు, నల్లని కాటుక, కళ్ళు పదే పదే చూడాలనిపించే ఆమె చిరునవ్వు, ఒక ముక్కలో చెప్పాలంటే అందమే అసూయపడేలా ఉంది. సార్ అని అంటుంది. ఏంటి మహీరా? నేను మా ఊరు వెళ్తున్నాను, ఒక టూ డేస్ లీవ్ కావాలి సార్ అని అడుగుతుంది. అవునా, అంత అర్జెంటునా? నొసలు చిట్లించి అడిగాడు. అవును సార్, అది నాకు పెళ్లి చూపులు సార్ అని నవ్వుతూ అంది. అప్పటి వరకు నవ్వుతూ ఉన్న మహేంద్ర ముఖం ఒక్కసారిగా మాడిపోయింది. సడన్గా కార్ బ్రేక్ వేశాడు. ఏయ్ ఏంటి ఏమంటున్నావు అని కోపంగా అరిచాడు. అలా ఎందుకు అరిచాడో తనకే తెలియదు, కానీ సడన్గా అతనిలో మార్పు చూసిన మహీరా షాక్గా చూసింది. అది నాకు పెళ్లి చూపులు సార్ అంతే. మహేంద్ర గుండె జారిపోయింది. అయినా సడన్గా నీకు పెళ్లి చూపులేంటి? సడన్గా కాదు సార్, మా నాన్నగారు నాకు ఎప్పటి నుంచో పెళ్లి చేయాలని చూస్తున్నారు, ఎప్పటికైనా చేసుకోవాల్సిందే కదా అని అంటుంది. హా, అందుకని వచ్చినవాడు ఎవడో ఎలాంటి వాడో తెలుసుకోకుండా గంతులు వేసుకుంటూ వెళ్ళి పెళ్లి చేసుకుంటావా అని చిరాగ్గా ముఖం పెట్టి అన్నాడు. అయినా మంచి వాళ్ళకి ఎప్పుడూ ఆ దేవుడు మంచే చేస్తాడు సార్ అని అంది. షడప్ అంటూ అరిచాడు. ఒక్కసారిగా భయంగా చూసింది మహీరా. ఏమైంది సార్ అని భయంగా అడిగింది. తను ఎందుకు అరిచాడో ఎలా చెప్పగలడు పాపం. ఏం లేదు మహీరా, మీటింగ్కి టైం అవుతుంది కదా అందుకే అరిచాను. ఓ అందుక, నేను ఇంకా ఏమన్నా తప్పుగా మాట్లాడానేమోనని భయపడ్డాను సార్ అని అంటుంది. సరే ముందు కార్ దిగు. ఎందుకు సార్? హోటల్ వచ్చింది అందుకు అని కోపంగా కార్ దిగి హోటల్ లోపలికి వెళ్ళాడు. అతని వెనకే మహీరా పరుగులు తీసింది. ఇక సోఫాలో కూర్చొని కొతకొతలాడిపోతున్నాడు సంతోష్. గుడిలో మహీరాని మహేంద్ర కలిసి ఉండడం అతను జీర్ణించుకోలేకపోతున్నాడు. నాన్న రా భోజనం చేద్దు గాని అంది. వద్దమ్మా, నాకు ఆకలిగా లేదు. ఏమైందిరా అలా ఉన్నావు? తెలియదమ్మా, ఆ మహీరా క్యారెక్టర్ ఇలా ఉంటుందని ఊహించలేకపోయాను. పైగా ఆ మహేంద్ర నడి రోడ్డు మీద నన్ను లాగబెట్టి కొట్టాడు. ఎంత కోపం ఉందంటే నిజంగా వాళ్ళిద్దరిని ఏదో ఒకటి చేస్తే కానీ నేను అసలు ఊరుకోనమ్మా, నాకు ఎంత అవమానం ఉంది అంటే ఆ మహేంద్రని అంటూ పటపటా పళ్ళు నూరుకున్నాడు.
సంతోష్, అది ఎవరితో ఎలా ఉంటే నీకెందుకురా, దాని బుద్ధి ఏంటో బయటపడింది కదా, తనకి దూరంగా ఉంటే మంచిది. తనకంటే అందగత్తెనే మంచి పిల్లని నేను తీసుకుని వస్తాను, అంతేకాని నువ్వు దానికోసం ఆలోచించుకో అని అంటుంది. మా ప్లీజ్ అని సంతోష్ ఏదో మాట్లాడేలోపే మహీరా తండ్రి కాల్ చేయటంతో సంతోష్ దేవయాని వైపు చూశాడు. ఎవర్రా ఫోను? ఇంకెవరు, మహీరా వాళ్ళ నాన్న. ఆయనెందుకు నీకు ఫోన్ చేసినట్టు? తెలియదమ్మా, చూద్దాం మరి ఏం జరుగుతుందో అని అనుకుని ఫోన్ లిఫ్ట్ చేశాడు. చెప్పండి అంకుల్, ఎలా ఉన్నారు, అందరూ బాగున్నారా అని అంటాడు సంతోష్. ఆ బాబు, అందరూ బాగున్నాం. మహీరా నీకు విషయం చెప్పుంటుంది కదా, రేపు నువ్వు మహీరా కలిసిరండి అని అనగానే సంతోష్ ఏమీ అర్థం కాక ఫోన్ వైపు చూశాడు. మహీరాతో నేను కలిసి రావడం ఏంటి? అదే బాబు, తనకి పెళ్లి చూపులు కదా. అవునా అని షాక్గా అడిగాడు. అవును బాబు, ఎవరో కాదు, దగ్గర వాళ్ళే, పేరు రాజ్ అని డీటెయిల్స్ అన్నీ చెప్పగానే సంతోష్ అంతా విని ఆలోచనలో పడ్డాడు. హలో బాబు, ఉన్నావా అని అడుగుతారు అతను. ఆ అంకుల్, మీరు ఏమి అనుకోనంటే ఒక చిన్న మాట. ఏంటి సంతోష్? అది అంటూ సంతోష్ ఏదో చెప్పగానే మహీరా తండ్రితో పాటు దేవయాని కూడా షాక్ అవ్వింది. ఏంటి సంతోష్ నువ్వనేది? అవును అంకుల్, ప్లీజ్, వచ్చాక నేను అన్ని విషయాలు మాట్లాడతాను, నేను చెప్పినట్టు చేయండి అని వెంటనే కాల్ కట్ చేశాడు. కొడుకు మాటలకి దేవయానికి మతిపోయింది. రేయ్, ఏం చేస్తున్నావురా అని అడిగింది. మహీరాకి బుద్ధి చెప్పాలంటే ఇదే కరెక్ట్ డెసిషన్ అమ్మా అని సంతోష్ ఆఫీస్కు వెళ్ళగానే దేవయాని కుర్చీలో కూలబడింది. అన్నట్టుగానే మహీరా మహేంద్ర పర్మిషన్ తీసుకుని తన ఊరు వెళ్ళింది. ఆ రోజు ఆఫీస్కి వెళ్ళాడు. కానీ మహేంద్ర చాలా చిరాకు పడిపోతూ మేనేజర్ స్టాఫ్ మీద తన విశ్వరూపం చూపించి కోపంగా ఇంటికి వచ్చాడు. హాల్లో కూర్చొని వర్మగారితో మాట్లాడుతున్న అనసూయ టైంకి కాని టైంలో మహేంద్ర ఇంటికి రావడం చూసి ఆశ్చర్యపోయింది. ఏమైంది నాన్న అలా ఉన్నావని మహేంద్ర చెంపపై చేయి వేసి అడిగింది. ఏం లేదు, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉందమ్మా అని చెప్పి తన రూమ్కి వచ్చి పడుకున్నాడు. కానీ ఎందుకో ఎక్కడా లేని కోపం వచ్చింది మహీరాపై. ఎందుకు తన విషయంలో నేను ఇంతలా ఆలోచిస్తాను, అసలు ఏమవుతుంది నాకు అనుకుని తనలో తానే నలిగిపోయాడు. అమ్మాయిని ఎంతసేపు రెడీ చేస్తారు, తొందరగా తీసుకురండి అని బయట నుంచి అరిచారు పెద్దలు. అబ్బా అమ్మ, ఎందుకింత హంగామా చేస్తున్నారు, పదండి వెళ్దాం అని మహీరా విసుగ్గా పైకి లేచింది. అబ్బా ఎందుకే నీకంత తొందర, కాస్త జడలో పూలన్నా పెట్టనివ్వు అంది మహీరా వాళ్ళమ్మ. అది కాదమ్మా, కాస్త నీట్గా రెడీ అయితే బాగుంటుందని. ఏం పర్లేదు, అయినా ఈ మహీరా ఎవరికీ నచ్చకుండా ఉండదు, వచ్చేవాడు నాకు నచ్చాలి కానీ అంటూ చీరని సరిచేసుకుని మిర్రర్లో తనని తాను చూసుకుంది. ఎదురుగా కోపంగా పటపటా పళ్ళు నూరుతూ కనిపించిన మహేంద్రను చూసి షాక్ అవ్వింది. అరే నువ్వేంటిక్కడ, మా ఇంటికి ఎందుకు వచ్చావు అంటూ రెండు కళ్ళు పెద్దవి చేసి అడిగింది. పక్కనే ఉన్న మహీరా వాళ్ళమ్మ ఆశ్చర్యంగా చూసింది. ఒసేయ్, ఎవరితో మాట్లాడుతున్నావే అని అడిగింది. షో నువ్వుండమ్మా, మా బాస్ కోపంగా చూస్తూ ఉన్నాడని. ఏంటి సార్ అలా కోపంగా చూస్తున్నారు, చెప్పాను కదా నాకు రెండు రోజులు లీవ్ కావాలని, ఆయన ఎందుకు ముఖం పక్కకు పెట్టుకుని లీవ్ ఇస్తారు, నేనేదో మీ ఆస్తి అడిగినట్టు అని అంటుంది.
ఏ ఇడియట్, నోర్మూసుకో అని మహేంద్ర పిలుపు చెవికి చేరగానే మహీరా కోపంగా చూసింది. కానీ అంతలో మిర్రర్లో అతను మాయమయ్యేసరికి మహీరా షాక్గా చూసింది. అదేంటమ్మా సార్ వెళ్ళిపోయారు, నీకేమైనా పిచ్చిగాని పట్టిందా? సార్ సార్ అంటున్నావు, ఏదో గాలి పట్టిందల్లా మాట్లాడుతున్నావు. అవతల అబ్బాయి వాళ్ళు వచ్చారు, పద ముందు అని మహీరాని బయటకు తీసుకుని వచ్చి అక్కడే ఉన్న చైర్లో కూర్చోబెట్టింది. మహీరా, తనే నీకు కాబోయే శ్రీవారు, నీకు నచ్చితే చెప్పు, ఈరోజు ముహూర్తాలు కూడా పెట్టించేస్తారు మీ నాన్న అని మహీరా చెవిలో చెప్పిందామె. ఆ మాటకి మహీరా ఉఫ్ అనుకుని తలెత్తి సోఫాలో కాలు మీద కాలు వేసుకుని తననే నవ్వుతూ చూస్తూ ఉన్న సంతోష్ని చూసి షాక్ అయింది. ఎలా ఉన్నావు అంటూ కనుకొమ్మలు ఎగరేశాడు. మహీరాకి అరికాలు నుంచి మంట మొదలైంది. సంతోష్ ఇలా చేస్తాడని అసలు ఊహించలేకపోయింది. సంతోష్ అని అయింది. మహీరా, నేను చెప్పాను కదా అబ్బాయి నీకు నచ్చుతాడని, మరిప్పుడేమంటావు? కన్నతల్లి మాటలకి మహీరాకి ఎక్కడా లేని కోపం వచ్చింది. ఏం చెప్పాలో తెలియక తన తండ్రి వైపు చూసింది. నాన్నా అని అంది. ఏంటి తల్లి? మీతో కొంచెం మాట్లాడాలి. ఏం మాట్లాడాలన్నా సంతోష్తో మాట్లాడు తల్లి. తండ్రి మాటకి షాక్గా చూసింది. నీకిష్టం లేనిదే నేను ముందడుగు వేయను అన్న తన తండ్రే ఇప్పుడు సంతోష్తో మాట్లాడనేసరికి మహీరాకి ఏమీ అర్థం కాలేదు. కామ్గా ఆలోచిస్తూ గార్డెన్ వైపుకు వచ్చింది. ఆమె వెనకే చప్పట్లు కొడుతూ వచ్చాడు సంతోష్. ఎలా ఉన్నావు మహీరా అని అన్నాడు. ఎందుకు ఇదంతా చేస్తున్నావు? కంట నిండా నీళ్లతో అడిగింది. ఇది ఇంకా చాలా తక్కువ బంగారం, ముందు ముందు ఇంకా ఉంది అసలైన పండగ అంటూ అక్కడే ఉన్న చైర్లో కూర్చున్నాడు. నీకొక విషయం తెలుసా? ఎట్టి పరిస్థితుల్లోనూ మన పెళ్లి జరగదు అని అనుకోకు, జరిగే తీరుతుంది. ఎందుకో తెలుసా? ఆల్రెడీ మీ నాన్న నీకు నాకు పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు కాబట్టి. కూల్గా బాంబు పేల్చాడు సంతోష్. ఆ మాటకి మహీరా రెండు కళ్ళు పెద్దవి చేసింది. ఏంటి సంతోష్? అవును మహీరా, నైట్కి నైటే మీ నాన్న మనసు సెంటిమెంట్తో మార్చేశాను కాబట్టి నాతోనే నీకు పెళ్లి చేయడానికి ఒప్పుకున్నారు. యాక్చువల్గా అయితే పెళ్లి కొడుకు చాలా మంచివాడు, నిజం చెప్పాలంటే నీకు కూడా ఖచ్చితంగా నచ్చుతాడు. కానీ నువ్వు నన్ను వదిలేసి నీ లైఫ్ సంతోషంగా రాసుకుంటాను, కలలు కంటాను అంటే నేనెలా ఒప్పుకుంటాను? ఊరుకుంటానా? నన్ను కాదని ఆ మహేంద్ర గాడితో తిరుగుతున్నావు, నాకు ఎంత మండాలి అని అన్నాడు. అందుకే ఇదంతా చేశాను. ఎలా ఉంది ఈ సంతోష్ దెబ్బ? సిగ్గు లేకుండా నా జీవితం నాశనం చేయాలని అనుకుంటున్నావా? నా పర్మిషన్ లేకుండా మా నాన్న పెళ్లి నిర్ణయం తీసుకున్నాడు, కాస్త భూమి మీద నిలబడు సంతోష్ అని అంది. పిచ్చి మహీరా, నీకింకా అర్థం కావడం లేదు. సరే, నా మాటల మీద నీకు నమ్మకం లేకపోతే ఈ తతంగమంతా అయిపోయాక నువ్వు వెళ్ళి మీ నాన్నతో మాట్లాడు అని సంతోష్ వెళ్ళగానే మహీరా కోపంగా తన రూమ్కి వచ్చి డోర్ లాక్ వేసుకుని బెడ్ మీద కూర్చుంది. అందరికీ బాయ్ చెప్పి సంతోష్ వెళ్ళగానే మహీరా రూమ్ డోర్ కొట్టారు. అప్పటికే డ్రెస్ చేంజ్ చేసుకుని బెడ్ మీద కూర్చుని ఉన్న మహీరా కోపంగా డోర్ ఓపెన్ చేసింది. ఏంటమ్మా తలుపులు వేసుకుని ఒంటరిగా ఉన్నావు? నాన్న లోపలికి రండి అనింది. ఏంటి తల్లి, అసలు సంతోష్తో నాకు పెళ్ళేంటి? అసలు పెళ్లి కొడుకైతే సంతోష్ కాదు కదా అనింది. అవును, కానీ నీ పెళ్లి సంతోష్తోనే జరుగుతుంది ముక్కుసూటిగా అన్నాడు. ఏం మాట్లాడుతున్నారు నాన్న? మహీరా మాట పూర్తి కాకముందే ఆమె చెంపపై కొట్టాడు. నాన్న అంటూ షాక్గా చూసింది.
ఏంటి నాన్న, ఎంత నమ్మాను నిన్ను, కానీ నువ్వు నా నమ్మకాన్ని వమ్ము చేశావు నాన్న అంటూ కళ్ళ నిండా నీళ్లతో చూసింది మహీరా. చంపేస్తాను అసలు నువ్వు నోరెత్తావంటే. నువ్వు వేసే వేషాలు నాకు తెలియదనుకుంటున్నావా? నాన్న ఎందుకలా మాట్లాడుతున్నారు? ఎందుకు కాదు, నిజాలు మాట్లాడుతున్నాను అంటూ తన దగ్గర ఫోన్ తీసుకుని గుడిలో మహేంద్ర మహీరా ఒకరి ఒళ్ళు ఒకరు ఉన్న వీడియో, రెస్టారెంట్లో కలుసుకున్న ఫోటోలు అన్నీ చూపించేసరికి మహీరాకి ఏమీ అర్థం కాక చూసింది. వీడితో ప్రేమల పడ్డావని నాకు తెలియదనుకుంటున్నావా? నాన్న నేను ప్రేమల పడడం ఏంటి? నాకు సంతోష్ అన్ని విషయాలు చెప్పాడు. అయినా గుడిలో కూడా ఆ పనిలేంటి? పాపిష్టిదానా, నా పరువు తీస్తావని అస్సలు అనుకోలేదే. రాత్రి ఫోన్ చేసి సంతోష్ నాకు అన్ని విషయాలు చెప్పాడు. చివరికి దేవయానితో కూడా అన్నాడట కదా తనకు కాబోయే భార్య అని. ఏంటి ఏమంటున్నావే? తండ్రి అంటే లెక్కలేదు నీకు, నాకు తెలియకుండా ఇన్ని వేషాలు వేస్తావని అస్సలు అనుకోలేదు అని అంటాడు. గారాబంగా పెంచినందుకు ఈ రకంగా నాకు బుద్ధి చెప్తావని అస్సలు అనుకోలేదు. చూడు, నేను చెప్పినట్టే నువ్వు సంతోష్ని పెళ్లి చేసుకోవాలి, చేసుకోకపోతే అని సూటిగా అడిగింది మహీరా. చస్తాను అని ఆ మాటకి మహీరా నవ్వుకుంది. నాకు తెలుసు నాన్న మీరు ఈ మాట అంటారని. చస్తాను, ఇదేనా మీరు బెదిరించేది అని అంది. ఓ అంటే తండ్రి చచ్చిపోయినా నీకు లెక్కలేదన్నమాట. నా ఉద్దేశం అది కాదు నాన్న, పుట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నన్ను పెంచి పెద్ద చేశారు కదా, నేనేంటో నా మనసేంటో మీకు తెలుసు కదా. సంతోష్ చూపించిన ఫోటోలు వీడియోలు అది అసలు ఎంతవరకు నిజమో అబద్ధమో తెలుసుకోకుండా మీరు ఇలా చేయటం అస్సలు న్యాయమేనా? అసలు మీ కూతురి మీద మీకు నమ్మకం లేదా నాన్న అని అంది. చాలా తెలివిగా మాట్లాడుతున్నావు మహీరా. తెలివి కాదు నాన్న, మీరిలా నన్ను అర్థం చేసుకుంటారని నేను అస్సలు అనుకోలేదు. సంతోష్ మాటలు నమ్మి నా జీవితం నాశనం చేయాలని అనుకుంటున్నారా? నీకు మాటలు ఎక్కువయ్యాయి తల్లి, కాసేపు రెస్ట్ తీసుకో, అన్నీ ఆలోచించాక నీకే అర్థమవుతుంది నేను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని. అయితే సంతోష్ చాలా మంచివాడు, సంతోష్ నీకు తగిన జోడి అని మహిరా వాళ్ళ నాన్న ఎల్లగానే మహిరా బాధగా బెడ్ మీద కూర్చుంది. సంతోష్ ఇంత పని చేస్తాడా అని అనుకుని ఎందుకో ఆ టైంకి తనకే తెలియకుండా మహేంద్రకి కాల్ చేసింది. బెడ్ మీద కూర్చొని ఉన్న మహేంద్ర మహీరా ఫోన్ చూసి షాక్ అవ్వాడు. క్షణం కూడా ఆలస్యం చేయలేదు, వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, ఏయ్ ఏంటి నాకు ఫోన్ చేశావు సార్ అంటూ మహీరా బాధగా పిలిచేసరికి మహేంద్ర షాక్ అవ్వాడు. మహీరా ఏమైంది? సంతోష్ అంటూ జరిగిందంతా ఏడుస్తూ చెప్పింది. అంతా విన్నా మహేంద్రకి నోట మాట రాలేదు. మహీరా ఎందుకు ఏడుస్తున్నావు? వాడికి అంత సీన్ లేదు, వాడికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. సార్ నా బాధ అది కాదు, మా నాన్న అసలు నా మాట వినటం లేదు. నాకైతే అప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు. నిజం చెప్పాలంటే పెళ్లి చూపులే కదా అని ధీమాతో నేను వచ్చాను, కానీ లేదంటే నేను అసలు రాను ఇక్కడికి అని వెక్కి వెక్కి ఏడుస్తూ, అసలు ఆ సంతోష్ ఏమనుకుంటున్నాడు సార్ నా గురించి మహీరా అంటూ పిలిచాడు. మహేంద్ర మహీరా ఏడుపు ఆపి, సార్ నాకు ఏం చేయాలో అర్థం కావడం లేదు.
నైట్ నేను వస్తాను, నువ్వు భయపడకు. ఏంటి అని అంది. నీతో ఒక విషయం చెప్పాలి మహీరా. అన్ని విషయాలు నేను మీ ఇంటికి వచ్చి మాట్లాడతాను, నువ్వు అసలు ఏడవకు, సంతోష్ కోసం ముందే భయపడకు, సరేనా అని అన్నాడు. మీరెందుకు మా ఇంటికి ఏం మాట్లాడతారు సార్? చెప్పాక వచ్చాక అన్ని విషయాలు మాట్లాడతానని. ఏమన్నా తిన్నావా అని అన్నారు. లేదు సార్. ముందు తిను, నేను ఇప్పుడే మీ ఇంటికి వస్తాను అని మహి కాల్ కట్ చేయగానే మహీరాకి ఎక్కడా లేని ధైర్యం వచ్చింది. మహేంద్ర వస్తాడు కదా, అన్ని విషయాలు నాన్నతో మాట్లాడతాడు అనుకుంది. మహేంద్ర, ఈ టైంలో ఎక్కడికి నాన్న అని అంటారు వర్మగారు. చిన్న పని మీద బయటికి వెళ్తున్నాను నాన్న, వచ్చేసరికి లేట్ అవుతుంది అని టేబుల్ మీద ఉన్న కార్ కేసు తీసుకుని వెళ్ళాడు. ఏంటండి వీడు ఆఫీస్ నుంచి సడన్గా వచ్చాడు, మళ్ళీ అంతలోనే ఏమైంది అని ఆశ్చర్యంగా అడిగింది అనసూయ. ఆఫీస్ నుంచి ఫోన్ కానీ వచ్చిందేమో, దానికే ఎందుకంత ఆశ్చర్యం? నిజంగానే ఆఫీస్ కాల్ అయ్యింటుందా అని అనుమానంగా అడిగింది. ఎప్పుడూ లేనిది వాడి మీద అనుమానం పడుతున్నావు ఎందుకే? ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా చెప్పడం లేదండి. ఇంతకుముందు చివరికి గుడికి వెళ్ళినా నాకు చెప్పి వెళ్ళేవాడు, అందుకే అలా అడిగాను. ఏడ్చినట్టుంది కానీ వాడింకా చిన్న పిల్లవాడనుకుంటున్నావా? ప్రతిదీ నీకు చెప్పి వెళ్ళడానికి వాడిప్పుడు కంపెనీ ప్రెసిడెంట్, నెత్తిన బోలెడన్ని బాధ్యతలు ఉంటాయి. ఈ మధ్యన నీకు కోడలు అదే ప్రియపిచ్చి పట్టుకుంది, అందుకే వాడి మీద నీకు ఎప్పుడూ లేనిది అనుమానం వస్తుంది అని అనసూయకి చివాట్లు పెట్టి తన రూమ్కి వెళ్ళాడు వర్మగారు. మహిరా భోజనం చేయి తల్లి అని అందా. వద్దమ్మా, నాకు ఆకలిగా లేదు. ఎందుకు లేదే? సంతోష్ విషయంలో నువ్వు మీ నాన్న ఎందుకు గొడవ పడ్డారు అని అడిగింది. వాడి పేరెత్తకమ్మా, తలుచుకుంటేనే కంపరంగా ఉంది. నా జీవితంపై బూడిద జల్లుతాడని అస్సలు అనుకోలేదు. నాకు అసలు ఏం వద్దమ్మా, ప్లీజ్ కాసేపు ఒంటరిగా వదిలేయ్ అని బాధగా టెర్రస్ పైకి వచ్చింది. చేతిలో ఉన్న ఫోన్ కోసం చూసింది. మహేంద్ర సార్ అసలు ఎందుకు వస్తున్నారు? ఈ ప్రాబ్లం నుంచి నన్ను సేవ్ చేయడానికా అని అనుకుని ఆలోచిస్తూ అతనికి కాల్ చేసింది. కానీ కాల్ కలవలేదు. అంత డబ్బున్న మనిషి పనిగట్టుకుని నా కోసం ఎందుకు వస్తున్నాడు? నా పిచ్చి కాకపోతే అనుకుని పిట్టగోడకి ఆనుకుని జరిగిందంతా తలుచుకుని బాధపడింది. మహీరా, చెప్పాను కదమ్మా కాసేపు నన్ను ఒంటరిగా వదిలేయమని, నీకోసం ఎవరో వచ్చారు తల్లి అని అంది. ఎవరమ్మా? మహేంద్రవర్మ అనగానే మహీరా షాక్ అవ్వింది. అమ్మా నిజంగా వచ్చారా అని సంతోషంగా అడిగింది. అవును అని అనగానే మహీరా పరుగున స్టెప్స్ దిగి వాకిట్లో కారుకి ఆనుకుని ఉన్న మహేంద్రని చూడగానే షాక్ అవ్వింది. సార్ మీరెప్పుడు వచ్చారు? జస్ట్ ఇప్పుడే అంటూ కళ్ళకి ఉన్న కూలింగ్ గ్లాస్ తీసి మహీరాని చూశాడు. Light pink and blue colour లంగా ఓణిలో ఎంతో అందంగా ఉంది. రండి సార్ లోపలికి ఆ అని లోపలికి వచ్చాడు. అమ్మా సార్కి కాఫీ అని హడావిడి చేసింది మహీరా. అప్పటి వరకు ముభావంగా ఉన్న కూతురు తన బాస్ వచ్చేసరికి లేడి పిల్లలాగా పరిగెత్తడం చూసి ఆశ్చర్యపోయింది వాళ్ళమ్మ. మహేంద్రకి తనే కాఫీ పెట్టి తినడానికి బజ్జీలు కూడా తెచ్చిపెట్టింది. ఇప్పుడు ఇవేం వద్దు మహీరా, మీ నాన్నగారు ఎక్కడా? రూమ్లో ఉన్నారు సార్. మీ నాన్నగారిని పిలువు, మాట్లాడాలి. అతనికి మాటల్లో గంభీరం చూసేసరికి మహీరా తన తల్లి వైపు చూసింది. రెండు నిమిషాల్లో బయటికి వచ్చారు మహీరా వాళ్ళ నాన్న. కూర్చోండి అంకుల్, మీతో మాట్లాడాలి అని సీరియస్గా అన్నాడు మహేంద్ర.
నువ్వు ఎందుకు వచ్చావో, ఏం మాట్లాడడానికి వచ్చావో తెలుసుకోలేనంత పిచ్చివాణ్ణి కాదు. నువ్వే కదా మా అమ్మాయిని లవ్ చేసింది? సూటిగా అడిగాడు మహీరా వాళ్ళ నాన్న. అవును అంటూ ముక్కుసూటిగా సమాధానం చెప్పాడు మహేంద్ర. ఆ మాటలకి మహీరా షాక్తో బిగుసుకుపోయింది. ఎంత ధైర్యం నీకు నా కూతుర్ని లవ్ చేయడానికి అని అన్నాడు. అంత ఆవేశం ఎందుకు? బీపీ తెచ్చుకుని ఇప్పుడు అనవసరంగా ఎందుకు సీరియస్ అవుతున్నారు? అసలు నేను చెప్పేది పూర్తిగా విన్నారా అని అంటాడు. ఇంకేం చెప్తావు నువ్వు, నాకు అన్ని విషయాలు తెలుసు అని అంటాడు. ఒకరు చెప్పిన మాటలు విని నిర్ణయం తీసుకోవడం ఎంతవరకు కరెక్టు? అసలు ఏం జరిగిందో మీకు తెలుసుకోవాలని లేదా అని తనకి మహీరాకి మధ్య జరిగిన అన్ని విషయాలు చెప్పి, ఇప్పటి వరకు నేను మహీరాకి ఈ విషయం చెప్పలేదు, కానీ చెప్పాల్సిన టైం ఇదేననిపిస్తుంది అని మహీరా వైపు చూశాడు. మహీరా వైపు చూసి మహీరా I love you అని చెప్పాడు. నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. తన తల్లిదండ్రుల ముందు అంత డేర్గా మహేంద్ర అడుగుతాడని, ప్రపోజ్ చేస్తాడని అసలు మహీరా ఎక్స్పెక్ట్ చేయనేలేదు. నేనేం జోక్గా అనడం లేదు, సీరియస్గానే అంటున్నాను. నువ్వు నాకు నచ్చావు, ఎలా నీకు దగ్గరయ్యానో నాకు కూడా తెలియదు, కానీ నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని మహేంద్ర అనగానే మహీరా బిత్తరకపోయి చూస్తుంది. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.